కామెడీ పల్స్ బాగా తెలిసిన డైరెక్టర్లలో శ్రీను వైట్లకు బాగా పేరుండేది. సీరియస్ కథను కూడా ఎంటర్టైన్ గా చెప్పడంలో శ్రీను వైట్ల ఇప్పటికే ఎన్నోసార్లు సక్సెస్ అయ్యారు. రవితేజ హీరోగా శ్రీను వైట్ల డైరెక్షన్ లో తీసిన వెంకీ మూవీ ఆ రోజుల్లో ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. రెండు వేల నాలుగులో వచ్చిన వెంకీ సినిమాకి ఎందరో ఫ్యాన్స్ ఉన్నారు. ముఖ్యంగా ఆ సినిమాలో కామెడీ ట్రాక్ సూపర్ హిట్ అయ్యాయి. రీసెంట్ గా ఈ మూవీపై దర్శకుడు శ్రీను వైట్ల స్పందించాడు. వెంకీ టూ పై గుడ్ న్యూస్ చెప్పాడు. ఈ న్యూస్ ఇప్పుడు కామెడీ ఆడియన్స్ ను ఫుల్ ఖుషి చేస్తోంది. వెంకీ మూవీకి సీక్వెల్ తీసుకురాబోతున్నట్లు శ్రీను వైట్ల తెలిపాడు. ఇటీవల వెంకీ సినిమా రీ రిలీజ్ టైంలో వచ్చిన స్పందన, ఆడియన్స్ డిమాండ్ ని దృష్టిలో పెట్టుకుని తనకు సీక్వెల్ తీయాలనే ఆలోచన వచ్చిందట. ఆల్రెడీ స్క్రిప్ట్ పై వర్క్ చేస్తున్నట్లు తెలిపాడు శ్రీను వైట్ల. మళ్లీ అదే కాంబినేషన్ లో సినిమా ఉంటుందంటూ ఆడియన్స్ కు హైప్ క్రియేట్ చేశాడు. కానీ ఎప్పుడు అనేది మాత్రం చెప్పలేనన్నాడు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. శ్రీను వైట్ల కామెంట్స్ తో రవితేజ ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నప్పటికీ కామన్ ఆడియన్స్ మాత్రం శ్రీను వైట్ల ప్రెసెంట్ ఉన్న ఫామ్ కి ఇది సాధ్యమయ్యే పనేనా అంటూ కామెంట్లు చేస్తున్నారు. టాలీవుడ్ లో ఒకప్పుడు టాప్ డైరెక్టర్లలో ఒకటిగా ఒక వెలుగు వెలిగాడు శ్రీను వైట్ల. వెంకీ, ఢీ, రెడీ, కింగ్, దూకుడు లాంటి చిత్రాలతో అతను భారీ విజయాలను అందుకుని టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్లలో ఒకటిగా ఉండేవాడు వైట్ల. కానీ దూకుడు లాంటి భారీ బ్లాక్ బస్టర్ ఇచ్చిన మహేష్ బాబుతోనే అతను చేసిన ఆగడు సినిమా డిజాస్టర్ అయ్యాక ఆయన కెరీర్ తిరగబడింది. ఆ తర్వాత శ్రీను వైట్ల నుంచి వచ్చిన సినిమాలన్నీ డిసాస్టర్లుగా మిగిలాయి. ఇక ప్రస్తుతం రవితేజ మిస్టర్ బచ్చన్ మూవీలో బిజీగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఫెయిల్యూర్ లో ఉన్న శ్రీను వైట్లతో రవితేజ సినిమా చేస్తాడా అనేది డౌట్ గా మారింది. మరి ఈ విషయంలో ఏం జరుగుతుందో చూడాలి.